హర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మనం తెలుసుకుందాం, చాలామంది నాకు అడుగుతూ ఉన్నారు, ఈ బంధన అంటే ఏంటి, blockage అంటే ఏంటి, ఈ కట్లు అంటే ఏమిటి, అసలు మీరు ఏం చెప్తున్నారు, మాకేం అర్థం కావట్లేదు అని. యాక్చువల్లీ మన దక్షిణ భారతదేశంలో మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, వివాహపరంగా అవ్వచ్చు, business పరంగా అవ్వచ్చు, అంటే వ్యాపార పరంగా అవ్వచ్చు, ఉద్యోగ పరంగా అవ్వచ్చు, ఆరోగ్యపరంగా అవ్వచ్చు, సంతాన పరంగా అవ్వచ్చు, ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా మనం పండితుడికి సంప్రదిస్తాం, జ్యోతిష్కుని దగ్గరికి వెళ్తాం, గ్రహాలు చూపిస్తాం, ఇలా గ్రహాలు ఏ దశలో ఉన్నాయి, గ్రహదోషం వల్ల ఇలాంటివి జరుగుతున్నాయేమో, ఏవైనా దోషాలు ఉన్నాయా, ఏ గ్రహం మనకి వైపు కోపంగా చూస్తుంది, దానికి శాంతికి చేద్దామా అనేసి హోమాలు చేస్తాం, పూజలు చేస్తాం, పునస్కారాలు చేస్తాం, అన్నదానాలు చేస్తాం. అయినా మీ సమస్యలు ఇంకా పరిష్కారం దొరకట్లేదు, మీ సమస్య problem అనేది సాల్వ్ కావట్లేదు అయినట్లయితే అక్కడ తంత్ర విద్య పరంగా మీ పైన తంత్ర ప్రయోగం అనేది జరిగింది. అందుకని మీరు పూజలు చేసినా, పురస్కారాలు చేసినా, గ్రహదోషానికి శాంతులు చేసినా, హోమాలు చేసినా, యజ్ఞాలు చేసినా అనేది మీకు తగిన ప్రతిఫలితం అనేది లభించట్లేదు. యాక్చువల్లీ ఏంటి అంటే నెగిటివ్, మనం ఏవైనా పూజలు చేసి మనమైనా ఎటువంటి తంత్ర ప్రయోగం జరిగినా, మనం ఎటువంటి పూజలు చేసినా, పునస్కారాలు చేసినా అది భగవంతుని వరకు చేరవు. మధ్యన ఏ negativity ఉందో మీ పైన, లేకపోతే మీ ఇంట్లోన ఆ negativity అనేది దాన్ని అడ్డుకుంటుంది. అది భగవంతుని వరకు మీ చేసిన పూజలు కానీ, హోమాలు కానీ, యజ్ఞాలు కానీ అవి వాటి వరకు చేరనివ్వవు. mantra జపమైనా అవ్వచ్చు. అందుకనే sadhana చేసే సమయంలో ఏం చేస్తారంటే గురువు ముందుగా సాధనకు శిష్యునికి ఇచ్చే ముందు తన పైన ఎటువంటి తంత్రాన్నో దాన్ని ఖండిస్తారు, దాన్ని పూర్తిగా తొలగిస్తారు. ఎందుకంటే sadhana సమయంలో ఎంతో కష్టపడి sadhana చేస్తారు శిష్యుడు, ఎంతో mantra జపాలు చేస్తారు, ఎన్నో లక్షలు. అలా చేసిన వరకు కూడా తన mantra జపం దేవుని వరకు చేరకపోతే ఎంత బాధపడతారు ఆ శిష్యుడు. అలా కాకుండా ఉండడానికి గురువు ఎప్పుడైనా ఒక సాధనకి శిష్యునికి ఇచ్చే ముందు తనపైన ఎటువంటి తంత్ర ప్రభావం లేకుండా దాన్ని పూర్తిగా ఖండిస్తాడు, తొలగించే సాధననిస్తారు. అలాగే మీరు పండితుల దగ్గరికి వెళ్ళారు, జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళారు మీ problem సాల్వ్ చేసుకోవడానికి. వాళ్ళు కొన్ని పరిష్కారాలు చెప్పారు. ఆ పరిష్కారాలు చెప్పినా మీ problem సాల్వ్ కాలేదు అంటే దాని వెనకాల ఇంకో రీజన్ ఉంది, అందుకనే అది సాల్వ్ కాలేదు.
ఎందుకంటే ఎవరు ఏ విద్య తెలిస్తే ఆ విద్య గురించే మాట్లాడతారు. ఇప్పుడు డాక్టర్ ఏంటి, డాక్టర్లో కూడా చాలా రకాల డాక్టర్స్ ఉంటారు. గుండెకు సంబంధించిన డాక్టర్ ఉంటారు, కిడ్నీకి సంబంధించిన డాక్టర్ ఉంటారు. మీరు గుండెకు సంబంధించిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి కిడ్నీకి సంబంధించిన మెడిసిన్ ఇమ్మంటే ఇస్తారా? లేదు కదా. అలాగే ఎవరిని ఇక్కడ కించపరచాలని లేదు. ఎవరు ఏ విద్య తెలిస్తే ఆ విద్య గురించే చెప్తారు. ఇక్కడ ఎవరిని కించపరచాలని ఉద్దేశం లేదు. ఇప్పుడు యాక్చువల్లీ మనం డాక్టర్నే తీసుకుందాం. ఇప్పుడు గుండెగా డాక్టర్లో కూడా చాలా రకాల డాక్టర్స్ ఉంటారు. గుండెకు సంబంధించిన డాక్టర్స్ ఉంటారు, కిడ్నీకి సంబంధించిన డాక్టర్స్ ఉంటారు. మనం గుండెకు సంబంధించిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి కిడ్నీకి సంబంధించిన టాబ్లెట్స్ అడిగితే ఇస్తారా? లేదు కదా. అందులో కూడా స్పెషలిస్ట్ ఉంటారు. అలాగే పండితులు తెలిసింది చెప్తారు, అలాగే జ్యోతిష్కులు తెలిసింది చెప్తారు. ఎవరికి ఏ విద్య తెలిస్తే ఆ విద్య గురించే చెప్తారు. నేను ఈ విద్యను నేర్చుకున్నాను, ఈ విద్య పరంగా ఎటువంటి లక్షణాలు ఎవరికి ఎటువంటి ఉన్నాయో వాటిని గ్రహించి నేను చెప్పగలను. యాక్చువల్లీ మీకు పండితుల ద్వారా, జ్యోతిష్కుల ద్వారా మీ problem సాల్వ్ కాలేదు అనుకుంటే దాని వెనకాల ఇంకో రీజన్ ఉంది కాబట్టి అవి సాల్వ్ కాలేదు ఆ ప్రాబ్లమ్స్. అలా సాల్వ్ కాలేదు అన్నప్పుడు మీరు గ్రహించాలి, మీ పైన తంత్ర విద్య పరంగా తంత్ర ప్రయోగం అనేది జరిగింది, అందుకే మీకున్న problem సాల్వ్ కావట్లేదు. ఇప్పుడు ముందు వివాహపరంగా మనం తీసుకుందాం. మీరు వివాహపరంగా కాలసర్పదోషం ఉండొచ్చు, కుజ దోషం ఉండొచ్చు, మీరు గ్రహాలు శాంతి చేసి ఉండొచ్చు, పూజలు చేసి ఉండొచ్చు, కుంకుమార్చన చేసి ఉండొచ్చు. నాగులు చాలా వివాహం కావడానికి ఎక్కువగా ఏం చేస్తారంటే నాగులు ప్రతిష్ఠ చేస్తారు, జంట నాగులు, అవి కూడా చేశారు. దాని తర్వాత కూడా మీకు వివాహం అనేది జరగలేదు అంటే దీని వెనకాల ఇంకో రీజన్ ఉంది. తంత్ర విద్య పరంగా మీ పైన వివాహపరంగా blockage వేశారు, వివాహపరంగా bandanam వేశారు, అందుకని మీ వివాహం అనేది జరగట్లేదు. ఒక వివాహం జరగాలనుకున్న అంటే పెళ్లి పీటల వరకు వచ్చి పెళ్లి ఆగిపోవడం కానీ, అలాగే ఎంగేజ్మెంట్ వరకు వచ్చి పెళ్ళి ఆగిపోవడం కానీ, సంబంధాలు వచ్చినట్టే వచ్చి తప్పిపోవడం కానీ, ఇలాంటివి పదే పదే ఒకసారి జరిగింది ఓ సరే, రెండోసారి జరిగింది సరే, మూడోసారి జరిగింది సరే, అలా టేక్ it ఈజీగా తీసుకోలేం కదా, చిల్ చేసుకోలేం కదా. ఇలా పదే పదే ఒకే సమస్య మీకు రిపీట్ అయినట్లయితే మీ పైన వివాహపరంగా తంత్ర విద్య పరంగా తంత్ర ప్రయోగాన్ని చేశారు, మీకు వివాహపరంగా blockage వేశారు, bandanam వేశారు. ఎందుకంటే ఏదైనా ఎవరైనా మీ పైన తంత్ర ప్రయోగం చేసినట్లయితే తంత్ర ప్రయోగాన్ని తంత్ర ప్రయోగం ద్వారా మాత్రమే ఖండించగలం, ఇంకే దారి లేదు. నేను ఇదివరకు చాలా వీడియోస్లో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, మీరు ఏంటో కొత్తగా చెప్తున్నారు, blockage అంటున్నారు, బంధనాలు అంటున్నారు, మేము ఎప్పుడు వినలేదు. ఇవన్నీ తంత్ర విద్యలో ఉన్నాయి.
ఎందుకంటే నేను చాలామందికి చూశాను, చాలామంది ఇప్పటికీ కాల్స్ వస్తుంటాయి, మేము మా అబ్బాయికి health కండిషన్ బాగోలేదు, మేము చాలా పూజలు చేసాం, యజ్ఞాదులు చేసాం, జపాలు చేసాం, ఇలా ఇలా చెప్పారు, ఇవన్నీ చేసాము, అయినా problem సాల్వ్ కాలేదండి. ఆ problem సాల్వ్ అయిపోతే ఓకే, నో problem. అప్పటికి పండితులు జ్యోతిష్కులు చెప్పిన తర్వాత కూడా మీరు పూజలు చేశారు, అవన్నీ చేసిన తర్వాత కూడా మీ problem సాల్వ్ కాలేదు అంటే అక్కడ మీరు ఆలోచించాల్సింది ఏంటంటే తంత్ర విద్య పరంగా తంత్ర ప్రయోగం అనేది మీ పైన జరిగింది. అలాగే వ్యాపార పరంగా ఎక్కువగా లాస్ అవటం. ఎందుకంటే వ్యాపార పరంగా ఏంటవుతుంది, మనం అభివృద్ధి చెందుతాం, డెవలప్మెంట్ అవుతాం. ఎదుటి వాళ్ళు ఏం చేస్తారు, మన డెవలప్మెంట్ చూసి కుళ్ళుకుంటారు. దాన్నే నరఘోష అంటారు, లేకపోతే నరదృష్టి అంటారు. చూసి తట్టుకోలేరు, ఇంత డెవలప్మెంట్ ఎలా అవుతున్నారు, వీడికి ఇంత డబ్బు ఎలా వస్తుంది. వాళ్ళు తంత్ర విద్య పరంగా మీ పైన తంత్ర ప్రయోగాన్ని చేస్తారు. మీ business పరంగా, వ్యాపార పరంగా ఎదుగుదల ఉండకూడదని, డెవలప్మెంట్ ఉండకూడదని. అలా చేసినప్పుడు ఏమవుతుందంటే మీ వ్యాపారంలో అభివృద్ధి ఉండదు, కొనుగోలుదారులు రారు, ఎక్కువగా లాస్ అవుతూ ఉంటారు. అంటే వ్యాపార పరంగా కూడా మీ పైన blockage ఉంది, business పరంగా అంటే bandanam వేశారు తంత్ర ప్రయోగం ద్వారా. వీటికి కూడా చాలామంది పూజలు చేసి ఉంటారు వ్యాపారం బాగా అవ్వాలని, అయినా అవ్వట్లేదు అంటే దీనిపైన కూడా తంత్ర ప్రయోగాలు చేస్తారు. అలాగే అభివృద్ధి ఇంట్లోనే ఏమవుతుంది, ఇంట్లోని మనం డబ్బు కావాలనుకుంటాం, ఇంట్లోని కూడా డబ్బు డెవలప్మెంట్ అవ్వాలనుకుంటాం, అంటే ఆర్థిక పరంగా బాగుపడాలనుకుంటాం. బట్ ఇంటి పైన కూడా తంత్ర ప్రయోగాలు చేస్తారు, ఇంటి మొత్తం పైన. అంటే వీళ్ళు ఎప్పుడు బాగుపడకూడదు, వీళ్ళు ఇల్లు అభివృద్ధిలో ఉండకూడదు, ఇంట్లో ఎప్పుడు ఆర్థిక సమస్యలు ఉంటూనే ఉండాలి, ఇంటి పైన కూడా తంత్ర ప్రయోగాలు చేస్తారు, bandanam వేస్తారు. అలాగే ఉద్యోగ పరంగా, అంటే ఉద్యోగమైన career, ఉద్యోగం ఉంటేనే కదా మనం career లో ముందుకు సాగగలం. అలాంటిది ఉద్యోగం లేకపోతే ఏమవుతుంది? అలాగే ఉద్యోగ పరంగా మీకు blockage వేయడం, తంత్ర విద్య పరంగా <clears throat> job వచ్చినట్టే వచ్చి లాస్ట్ మినిట్లో మనం చేజారిపోవడం, ఎంతో కష్టపడినా కూడా మనకు job రాకపోవటం, దానికి కూడా చాలామంది పూజలు చేస్తూ ఉంటారు job రావాలి అని. ఆ పూజలు చేసినా కూడా మీకు job రాకపోవడం. జాబ్లో పూజలు చేయడమే కాదు, మన హార్డ్ వర్క్ కూడా ఉండాలి, అలాగే దైవ కృప కూడా ఉండాలి. అంత హార్డ్ వర్క్ చేసిన తర్వాత కూడా, పూజలు చేసిన తర్వాత మీకు job రాలేదు అంటే దీనిలో కూడా మీకు job పరంగా కూడా blockage వేస్తారు తంత్ర విద్య పరంగా, అలాగే ఆరోగ్యపరంగా, అలాగే సంతాన పరంగా.
సంతాన పరంగా కూడా blockage వేస్తారు, సంతానం కలగకుండా. అలాగే అనారోగ్య పరంగా, అంటే ఆరోగ్యం ఎప్పుడు బాగోకూడదు అనేసి అనారోగ్యపరంగా blockage వేస్తారు. ఇప్పుడు అనారోగ్యపరంగా blockage అంటే ఎప్పుడు ఏదో ఒక వ్యాధి ఉంటూనే ఉన్నట్టుంటుంది, ఇప్పుడు బెడ్ పైన ఉంటూనే ఉంటాడు ఆ వ్యక్తి, ఏదో ఒక నొప్పులు శరీరంలో, ఇలా అనారోగ్యం అన్నమాట. అనారోగ్యపరంగా కూడా తంత్ర విద్యను ప్రయోగించవచ్చు. అంతెందుకు తంత్ర విద్య పరంగా మనం సాక్షాత్తుగా ఎవరైతే ఈ తంత్ర విద్యను ప్రవేశపెట్టారో, ఎవరైతే ఈ తంత్ర విద్యను రూపొందించారో సాక్షాత్తుగా ఆ పరమేశ్వరుడు స్వచ్ఛంద భైరవ్ మాత అఘోరేశ్వరి స్వయంగా దేవతల శక్తుల పైన కూడా మనం bandanam వేయచ్చు. ఇప్పుడు ఎవరైనా సపోజ్ మనం తీసుకుందాం, sadhana చేశారు, ఎవరైనా మా కాళీ సాధనే చేశారు. మా కాళీ sadhana చేసిన తర్వాత అతని దగ్గర మా కాళీ యొక్క శక్తి ఉంది, అంటే అతను సిద్ధించుకున్నాడు sadhana ద్వారా. ఆ సిద్ధి పైన అమ్మవారి పైన కూడా కట్లు వేస్తారు, అంటే bandanam వేస్తారు తంత్ర విద్య పరంగా. ఎవరైతే ఆ తంత్ర విద్య పరంగా బంధనాలు వేశారో, కట్లు వేశారో, అప్పటి నుండి ఆ సాధకుని ముందైతే ఆ సాధకుడు సిద్ధించుకున్నాడు. ఎప్పుడైతే సాధకుడు సిద్ధించుకున్నాడో ఆ సిద్ధి ద్వారా ఏవైనా తను చేయగలుగుతాడు. ఆ మంత్రాన్ని అభిమంత్రించి ఏ పనులైనా చేయగలుగుతాడు ఆదేశాన్ని ఇచ్చి. బట్ అప్పుడు శక్తి కట్టి వేయబడినట్లయితే, కట్లు వేయబడినట్లయితే, బంధనంలో ఉన్నట్లయితే ఆ శక్తిని వినియోగించుకోవడం అవ్వదు. శక్తికి కూడా సాక్షాత్తుగా అమ్మవారే ప్రవేశపెట్టారు ఈ తంత్రశాస్త్రాన్ని, స్వయంగా పరమేశ్వరుడే ప్రవేశపెట్టాడు ఆ తంత్రశాస్త్రాన్ని. అలాంటి దేవతల శక్తులపైన కూడా మనం బంధనాలు వేయచ్చు, కట్లు వేయచ్చు తంత్ర విద్య పరంగా. అంత పవర్ఫుల్ తంత్రశాస్త్రం అనేది. అలాగే తంత్రశాస్త్రంలో చాలా రకాలు ఉన్నాయి. దక్షిణాచారం ఉంది, వామాచారం ఉంది, కౌలాచారం ఉంది. దీని గురించి తర్వాత మనం తెలుసుకుందాం. ఇప్పుడైతే ఈ తంత్ర విద్య పరంగా ఏమేమి చేయొచ్చో నేను చెప్తున్నాను. అన్ని విధాలుగా మన శరీరం పైన bandanam వేయచ్చు. అంటే చాలామందికి ఏం జరుగుతుందంటే సవారీ వస్తుంటుంది. సవారీ అంటే అమ్మవారి యొక్క అంశం. ఇప్పుడు చాలామంది మనం చూస్తూ ఉంటాం, డప్పులు అమ్మవారి సంబరాలు అవుతుంటాయి, చాలా ఊగుతూ ఉంటారు మనుషులు. కొంతమందిలో నిజంగా అమ్మవారి యొక్క సవారీ వస్తుంది, అంటే అమ్మవారి యొక్క అంశ, అంటే ఆమె ఊర్జతో మనం కనెక్ట్ అయితే మనం కొంతమంది తల తిప్పుతుంటారు, డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ మీదకి అమ్మవారు రాకుండా, అమ్మవారి శక్తి రాకుండా కూడా శరీరాన్ని కూడా బంధించవచ్చు. అలాగే కొంతమందికి థర్డ్ I activate అవుతుంది, అంటే మన దివ్య దృష్టి ఇక్కడ ఆజ్ఞాచక్రం అనేది యాక్టివేట్ అవుతుంది. ఆ ఆజ్ఞాచక్రం ద్వారా మనం ఏవైనా ముందు జరిగే పసిగట్టచ్చు ధ్యానంలోని. అలా పసిగట్టకుండా కూడా మన థర్డ్ ఐపై కూడా తంత్ర విద్యను ప్రయోగించవచ్చు, blockage వేయచ్చు. అంటే మనం ఏ చూడకుండా, అంటే మనం భవిష్యత్తును చూడకుండా, ఏం జరుగుతుందో చూడకుండా, చూడనివ్వకుండా కూడా చేయొచ్చు తంత్ర విద్య పరంగా. చూడండి ఎన్ని విద్యలు ఉన్నాయి తంత్ర విద్య పరంగా, ఎన్నెన్ని చేయొచ్చు.
అన్ని విధాలుగా blockage చేయొచ్చు. బుద్ధిని bandanam చేయొచ్చు, శక్తిని bandanam చేయొచ్చు. బుద్ధి bandanam అంటే మనకు ఆలోచించే విధానం లేకపోవడం, ఆలోచించే క్షమతను కోల్పోవడం పూర్తిగా. ఒక మొద్దు మెదడు అంటారు కదా, మొద్దు, ఏం ఆలోచించడం, మనం ఏం చెప్తే అది అలా తయారవడం. బుద్ధిని కూడా bandanam చేయొచ్చు, శక్తిని bandanam చేయొచ్చు, శరీరాన్ని bandanam చేయొచ్చు, సంతానాన్ని bandanam చేయొచ్చు, blockage చేయొచ్చు, ఉద్యోగాన్ని bandanam చేయొచ్చు, వివాహాన్ని bandanam చేయొచ్చు, వ్యాపారాన్ని bandanam వేయచ్చు. ఇలా tantra విద్య పరంగా చాలా చాలా చేయొచ్చు. నేను ఇప్పుడు చెప్పినవి ఒక 1% కూడా కాదు చెప్పాలి అంటే, ఇంకా చాలా చాలా ఉన్నాయి tantra విద్యలో. బట్ ప్రస్తుతానికి మీకు ఇవే ఇంపార్టెంట్ కాబట్టి నేను ఇవే చెప్తున్నాను. రానున్న కాలంలో నేను ఇంకా బ్రీఫ్గా నేను వీడియోస్ అనేవి చేస్తాను tantra విద్య పరంగా. మీకు ఆల్రెడీ ముందే చెప్పాను, ఇదివరకే చెప్పాను, tantra విద్య పైన ఎవరికైనా ఎటువంటి అపోహలున్న అపోహలు తొలగించాలనుకున్నదే ఈ ఛానల్ యొక్క ధ్యేయం. అలాగే ఈ tantra విద్య పరంగా మనం ఈరోజు తెలుసుకుందాం. tantra విద్య పరంగా చాలా బంధనాలు వేయచ్చు, blockage వేయచ్చు. ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉన్నారు, ఈ blockage అంటే కొత్తగా చెప్తున్నారు మీరని. కొత్తగా చెప్పడం కాదు, ఇది విద్యలో భాగం, ఈ విద్యలో ఉంది ఇది. కొంతమంది చెడుగా దీన్ని మంచిగా ఉపయోగించే వారి కంటే చెడుగా ఉపయోగించే వారే ఎక్కువ tantra విద్యను. అందుకనే tantra విద్యను ఒక గుప్త విద్యగా, రహస్య విద్యగా ఉంచబడింది. ఈ విద్య ఎటువంటి పరిస్థితుల్లో తప్పుడు చేతుల్లో పడిందా, తప్పుడు మనుషుల మనస్తత్వం కలిగిన వారి చేతుల్లో పడిందా, ఈ లోకం అనేది నాశనం అయిపోతుంది. అందుకనే ఈ తంత్రశాస్త్రాన్ని గుప్తంగా ఉంచారు. ఈ వీడియోని చాలామందికి ఇలా అవుతుందని కూడా తెలియదు. అందుకని ఈ వీడియోని చాలా అంటే చాలా మందికి మీ ఫ్రెండ్స్కి చెప్పండి, వాళ్ళ ఫ్రెండ్స్కి షేర్ చేయమని. అలాగే ఈ వీడియోని ఎక్కువగా షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని విషయాలను మళ్ళా వచ్చే వీడియోలో మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు హరహర మహాదేవ్, జమాకాళి, జమాతాది.